అంజనాద్రిపై సంతతి కొరకై అహోరాత్రములు తపస్సు చేసే వానర కేసరి కేసరి కుల సతి కడుపు పంటగా జనించినాడొక అసమాన బలోద్ధతుడు సంయుతుడు అంజనాసుతుడు పవననందనుడు. అరుణ కిరణముల ఉదయాగ్ని గని అది పండిన తీయని పంటను కొని సూర్యమండలము కంటికి కానని ఉవ్విళ్ళూరే. తన దేహం మాటున రవి మరుగై జగము చీకటై పోగా. అది అమరేంద్రుడు గమనించి తన ఐరావతమధిరోహించి ఆంజనేయుని సమీపించి తన వజ్రాయుధమును విసరగా అది పవన నందనుని హనువుని తాకా చిందిన రక్త బిందువే విద్యుత్ వేగంతో ధరణి స్థలి వంగ కడలిలో చచ్చి వంగ కడలి అట్టడుగున గల శ్రీరంగ శుక్తి గర్భము చేరి
మార్పు మొదలైంది. ఈ అరాచక ప్రభుత్వాన్ని అణగదొక్కబోతున్నాం రేపు పొద్దున అనడానికి.
ఘనీభవించి అణువణు
గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరి దగ్గరికి చిన్న పెద్ద అని కాకోకుండా ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళి మా తెలుగుదేశం గుర్తుకు, సైకిల్ గుర్తుకి ఓటేయాలి, మా అభ్యర్థి పరిటాల సునీతమ్మను గెలిపించాలి అని ప్రతి ఇంటి ఇంటికి తిరిగి ప్రచారం చేయాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరికి ఇక్కడ ఉన్న వారందరూ తీసుకోవాలని చెప్పి ముఖ్యంగా అందరినీ కోరుతున్నాము.